అంటే భవిష్య మహాపురాణములో సాలువాక చక్రవర్తి అనే ఒక వ్యక్తి హిమాలయాల పర్వతాల మీదకి వెళ్ళినప్పుడు అక్కడ తెల్లని వస్త్రములు ధరించుకున్న ఒక మహానుభావుడు ఆయనకి దర్శనమిచ్చాడు. ఆయన ఎవరో కాదు, యేసు ప్రభు వారని సాలువాక చక్రవర్తి సాక్ష్యం ఇచ్చాడు. స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు ప్రబోధ రత్నాకరం అనే బుక్కులో. వెరసి సృష్టికర్త గురించి రాయబడి ఉంది, కానీ స్పష్టమైన సాక్ష్యము మనుషుల యొక్క సృష్టి ఎలా జరిగింది, మనుషులని ఎవరు సృష్టించారు అనే దాన్ని పరిశుద్ధ గ్రంథమైన బైబులు సాక్ష్యమిచ్చింది. నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేనో వచనములో మానవుని యొక్క సృష్టి క్రమం ఎక్కడ నిర్మాణం చేయబడుతుంది అంటే భూమి యొక్క కింద భాగములో అగాధ జలములలో మానవుని యొక్క సృష్టి చేయబడుతుంది అని మనకి కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో కీర్తన మనకి పదిహేనో వచనం సాక్ష్యం ఇచ్చింది. తెలిసి మనుషుని యొక్క సృష్టి రహస్యము చెప్పిన ఏకైక గ్రంథం, ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ అమ్ముడుపోతున్న గ్రంథం ఏదైనా ఉన్నది అంటే అది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం మాత్రమే. అష్టాదశ పురాణాలలో వారి వారి యొక్క స్టోరీస్ చెప్పబడ్డాయి, వెరసి వారి వారి యొక్క కథలు చెప్పబడ్డాయి. కానీ మానవ జాతిని నిర్మించటానికి సృష్టికర్తే తన చేతులతో పిండములుగా చేసి తల్లిదండ్రులనే ఒక బంధము ద్వారాగా మానవుణ్ణి సృష్టి క్రమాన్ని ఆ సృష్టి క్రమము ద్వారాగా ఎప్పుడు ఎప్పుడైతే స్త్రీ పురుషుడు ఏకమవుతారో ఆ క్రమములో దేవుడు పిండముగా భూమి కింద తయారు చేయబడ్డ మనుషుణ్ణి తల్లి గర్భములోకి పంపడం జరుగుతుంది. ఇది పరిశుద్ధాత్మ ద్వారానే సాధ్యమవుతుంది. అలాంటి పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట్లాడుతున్న వారు ఈ నీచులు, దౌర్భాగ్యులు, తల్లి పాలు బొట్టు తాగి తల్లి రొమ్ము పట్టుకునే ఈ ఎదవలకి ఎలాగ సమాధానం చెప్పాలి? ఎదవల్లారా, నీచ నికృష్ట దుర్మార్గుల్లారా, మీ జన్మకి కారణకులు ఎవరో కాదురా. మీరు ఎవరినైతే పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషిస్తున్నారో ఆ పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని కూడా సృష్టించాడు. మీ అమ్మ కడుపులో కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుడే పంపించాడు. మరి ఏమని యేసు ప్రభు వారిని తెగ మాట్లాడుతున్నారు కదా. చూడండి, నేను ఆ క్లిప్పుని మించని చేస్తాను. చూసి ఇలాంటి ఎదవలకి ఎలాగ బుద్ధి చెప్పాలి, వీరిని ఏకంగా నడి రోడ్లో ఉరిదీసిన తప్పు లేదు అని నా హైందవ సహోదరులు, భారతదేశ ప్రజలు, యావత్తు ప్రపంచం మీద ఉన్న వారందరూ కూడా ఖచ్చితంగా సాక్ష్యమిస్తారు. ఇది వాస్తవము, నేను చెప్పట్లేదు. మీ మను మీకు మనస్సాక్ష బతికి ఉంటే హిందూ స్త్రీలు కావచ్చు, మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవ జాతి అని పిలువబడుతున్న వారందరూ మనస్సాక్షి బతికు ఉంటే, ఇప్పుడు చూడండి, నేను ముందు చెప్పిన మాటలకి ఇహమందును రాబోవు ఆ యొక్క ఇహమందును వారికి క్షమాపణ లేదు. ఎందుకు లేదు? తనని సృష్టించిన సృష్టికర్త మీదనే తిరగబడుతున్నారు కనుక వారికి ఇక క్షమాపణ అనేది లేదు. మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ నీచులు ఎలా మాట్లాడుతున్నారో మరియమ్మని, యేసు ప్రభు వారిని. ఆ క్లిప్పు నేను పెడతాను, చిత్తగించండి. ప్రభువారు ఇలాంటి మరి మూర్ఖ శకామణులు కాదు, కానీ వీళ్ళు మదం బట్టి కొవ్వు బట్టి పాతాళానికి సిద్ధము అయిన నేపథ్యములో పాపము పరిపక్వమైన ఈ యొక్క కారణాన్ని బట్టి వారి నోరు, వారి నేలక పలికిన ప్రతి మాటకి దేవుని ఎదుట నిలబడాలి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం. వీళ్ళు పలికిన వ్యర్థమైన మాటలన్నిటికీ రేపు దినాన దేవుని ఎదుట సాక్ష్యం ఇస్తారు. ఇది నిజం, ఇది వాస్తవం. చిత్తగించండి. ఆ వీడియోని శ్రద్ధగా విని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి కృతజ్ఞతాహీనులకి ఎలాగా బుద్ధి చెప్పాలి? చెప్పులతో బుద్ధి చెప్పాలా, కర్రలతో బుద్ధి చెప్పాలా, ఎలాగా థర్డ్ డిగ్రీ ద్వారా బుద్ధి చెప్పాలా, పోలీస్ స్టేషన్లో వెయ్యాలా, వేయకూడదా? పోలీస్ స్టేషన్లకు అప్పచెప్పాలి కదా, న్యాయమే కదా. ఒక్కసారి ఆ క్లిప్పు వినండి, వీడియో క్లిప్పు.
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాన్ సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
హుహుహు. సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు.
ఆ ఆ మల్లె ఏంటి మంచం వేసి
హలో
మంచం వేసి
దుప్పటేసి మల్లెపూలు జల్లాను రారా పరిశుద్ధాత్మ అని పాడాలి.
రా- నా ఆ.
హల్లెలూయా
ఆ, మరి
హలో
హల్లెలూయా అని పాడాలి.
హల్లెలూయా యా యా.
అది
ఆ,
హలో
తెలుసా? ఆ క్రైస్తవుడా వింటున్నావా?
ఆ, ఆ.
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు, మనకు నోటికి రాదు అది.
అయ్యో మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? పరిశు పరిశుద్ధ ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందంటే సార్, ఇప్పుడు ఈ క్రైస్తవుడు వాడి భార్యకి ఆతులన్నీ షేవ్ చేసి గొరిగి రెడీ చేయాలి అసలు పరిశుద్ధాత్మ కోసం, తెలుసా?
<laughs> మేరీ కూడా చేసింది అలానే.
మే మేరీ కూడా అలాగే చేసింది.
సార్ మేరీ అంటే చేసుకోలేదు కదా సార్, ప- ఈడు యోసేపు ఏమైనా చేశాడంటారా మొగుడు?
పరిశుద్ధాత్మ చేశాడు సార్ బాగా.
ఆహా, ఆయనే కొరుక్కొని ఆయనే చేశాడు మేరీని.
చేసుకో. ఇప్పుడు ఈడున్నాడు, ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఈడు కూడా అట్లా చేయాలి పరిశుద్ధాత్మ వస్తుందంటే.
ఆహా ఆహా, సంతోషం అండి నిజంగా, చాలా అదృష్టవంతులు వీళ్ళు.
వీళ్ళంతా సర్ప సంతానం సార్, వీళ్ళంతా వేశ్య సంతానం.
ఉమ్.
ఉన్నా పోయావా క్రైస్తవుడా?
పోయాడు పోయాడండి, పోయి ఉంటాడు, వాడెందుకు ఉంటాడు.
పోయాడు, కలపండి మళ్ళీ.
కట్ అయ్యారండి, కట్ కట్ అయ్యారు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
అదే కలపండి.
అబ్బా పిచ్చి నా కొడుకులు.